చేపట్టుకో, పట్టుకో, మీరిద్దరు పైకి
వెళ్ళేటప్పుడు వేయొచ్చు. నువ్వు బాబా, నువ్వు పా, నువ్వు పా.
చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది రాజశేఖర రెడ్డి గారు వారసులు, జగనన్న సైనికులతో ఇంత గొప్పగా కూర్చొని మాట్లాడుకునే అవకాశం దొరకడం అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒకటి స్పష్టంగా అర్థమైంది. నేను కూడా మీలాగా నేను మీతో కలిసి ప్రయాణం చేయడానికి వచ్చా, మీతో కలిసి జీవించడానికి వచ్చాం. మీలాగా నేను కూడా రాజశేఖర గారి కుటుంబంతో ఒక కుటుంబ సభ్యుడిగా పెరిగిన వాడిని. ఈరోజు ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఆనాటి రాజశేఖర గారి కాలం నుంచి ఈనాటి జగన్మోహన్ గారి వరకు గుండెల్లో ప్రాణంగా మీరు ఎలా చూసుకుంటారో నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా బాగా అర్థమైంది ఏంటంటే, పులివెందుల్లో రాజశేఖర్ గారికి ఎంత అభిమానులు ఉంటారో మార్కాపురంలో కూడా రాజశేఖర్ గారికి సమానమైన ఇష్టమైన వ్యక్తులు ఉన్న రాజశేఖర్ గారి కుటుంబానికని, ఇంత గొప్ప అభిమానులు ఉన్నటువంటి ప్రాంతానికి తనతో ఉన్నటువంటి నన్ను మీ దగ్గరకు పంపిన తర్వాత నాకు అర్థమైంది, ఇంక జీవితకాలం మీతో ఉండాలి అని. నిజంగా చెప్తున్నా, నాకు ఏ వ్యాపారాలు కూడా లేవు, నిజంగా ఈ వ్యాపకాలు కూడా లేవు, ఈ వ్యసనాలు కూడా లేవు. చిన్నప్పటి నుంచి నా 16 ఏళ్ళ వయసు నుంచి రాజారెడ్డి గారి కాలం నుంచి, రాజశేఖర్ గారి కాలం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు 3 తరాలతో 34, 36 సంవత్సరాలుగా ఆకే కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగిన వ్యక్తిని నేను. నాకు వాళ్ళు నేర్పించినటువంటిది నిబద్ధత, నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దాకైనా వెళ్ళడం, నమ్మిన వాళ్ళని కాపాడుకోవడం కోసం ఎంత దాకైనా వెళ్ళడం, మీరు మా భాస్కర్ రెడ్డి మా కుటుంబ సభ్యుడని గర్వంగా చెప్పుకునేలాగా నా ప్రవర్తన ఉండడం.
నేను అందుకే చెప్తున్నా, నాకు ఇక్కడున్నా అక్కడున్నా నాకు ఒకటే. కాబట్టి నేను పొదులు నుంచే, నేను పార్లమెంటు సభ్యుడిగా మీ అభ్యర్థిగా వచ్చినప్పుడు పొదుల నుంచే స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడ ఉండాలనుకునేటువంటి నిర్ణయంతోనే ఇక్కడి నుంచే ఉన్నా. ఎందుకంటే ఇది మంచి ప్రాంతం, ఇక్కడైతే అందరూ కూడా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది, పార్లమెంట్ అంతటా కూడా మధ్యలో ఉన్నట్టు ఉంటుంది. అందులో ఇంత మంచి హృదయం ఉన్నటువంటి, ఇంత పెద్ద మనసు ఉన్నటువంటి మీలాంటి గొప్ప వ్యక్తుల దగ్గర శాశ్వతంగా ఉండాలనుకోవడం నిజంగా కూడా నేను చాలా గర్వంగా గౌరవంగా భావిస్తున్నా. ఒకటి మీకు మాటిస్తున్నా, నేను కార్యకర్త నుంచి కష్టపడి వచ్చిన వాడిని, విద్యార్థి నాయకుడిగా ఇప్పుడు 16 ఏళ్ళ వయసులో కాలేజ్ చైర్మన్గా గెలిస్తే రాజారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. డిగ్రీలో కాలేజ్ చైర్మన్గా గెలిస్తే రాజశేఖర రెడ్డి గారు, చదువుకున్నప్పుడు యూనివర్సిటీ చైర్మన్గా, లా కాలేజ్ చైర్మన్గా, 27 ఏళ్ళకే జిల్లా పరిషత్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా చిన్నప్పటి నుంచి కూడా రాజశేఖర గారి దయాదాక్షిణ్యాలతో, వైఎస్ కుటుంబం యొక్క దయతో పెరిగిన వాడిని, ఆ కుటుంబంలో ఒక నమ్మకస్తుడిగా ఉన్నవాడిని. నన్ను ఈరోజు మీ దగ్గరికి పంపి మీ కుటుంబంలో ఒకటిగా నన్ను చేసినందుకు సదా జగనన్నకు రుణపడి ఉంటానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి.